Praise the Lord. ఈరోజు నీకోసం దేవుడి మాట యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము 20వ వచనం. యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బూరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటంగా కేకలు వేయగా ప్రాకారములు కూలెను. నీ జీవితంలో, నీ కుటుంబంలో ఉన్నటువంటి ఎత్తైనటువంటి శిఖరం లాంటి దుర్గాలు, విరోధి యొక్క దుర్గాలు ఎంతగా నిన్ను వేధిస్తూ బాధిస్తున్నప్పుడు నీవు చేయవలసిన పనేంటో దేవుడు యొక్క లేఖనం సెలవిస్తుంది. యాజకులు బూరలు ఊది ఆర్భాటంగా దేవుణ్ణి ఆరాధించినప్పుడు అక్కడ వారి ఎదురుగా ఉన్నటువంటి యెరికో గోడలు, అలాగే వారి ఎదురుగా ఉన్నటువంటి ఆ ప్రాకారాలన్నీ కూడా కూలిపోయినవని దేవుడు యొక్క లేఖనం సెలవిస్తుంది. నీ కుటుంబంలో కూడా, నీ జీవితంలో కూడా ఎంత ఎత్తైనటువంటి శిఖరాలతో ఉన్నటువంటి అది ఎంతటి వ్యతిరేకమైన దుర్గమైన నీ జీవితంలో, నీ కుటుంబంలో అది నీ ఎదుట కూలిపోవాలంటే, నీవు కూలిపోవటం కాదు, నీ ఎదుట నీ సమస్య కూలిపోవాలంటే నీ యొక్క ఆత్మీయ సేవకులు నీ గృహానికి వచ్చి దేవుణ్ణి ఆర్భాటిస్తూ ఆరాధనతోటి దైవ సన్నిధిని మోసుకొని వచ్చుట చేత నీ జీవితంలో, నీ కుటుంబంలో వ్యతిరేకమైన దుర్గాలు కూలిపోతాయని నీవు నమ్మవలసి ఉంది. మరి ఆ విధంగా నీవు మరి అటువంటి కార్యాలు చేపట్టి విజయాన్ని చేపట్టుదుగాక. ఆమేన్. మే.